హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, మరో కరెంట్ అఫైర్ మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. అమరావతి మునగలేదు, పదే పదే అంటున్నారు చంబా టీం. ఎన్నిసార్లు ముంచుతారండి అంటూ ఆ వగలాడి వంగలపూడి అనిత మేకప్ లేడీ కూడా అరుస్తూ ఉంది. అమరావతి మునగలేదు, మునిగింది అక్కడ కనిపిస్తూ ఉంది. నిజమే, అమరావతి మునగలేదు, చంబా నిండా మునిగాడు, నత్తి మందళం తోడుగా మునిగాడు, జనాలు అంతకంటే మునిగారు. సిమిలారిటీ ఇంకోటి చెప్పమంటారా? సంపద సృష్టిస్తా అన్నాడు, సృష్టించుకున్నాడు. అక్కడ షరతులు వర్తిస్తాయి. ఆ రోజు చెప్పిన వాగ్దానంలో కూడా సంపద సృష్టిస్తా మీకు అని అనలేదుగా, తనకి అని మనసులో అనుకున్నాడు. అశ్వత్థామ హత హత కుంజరహ, ఆ విధంగా సంపద సృష్టించుకుంటున్నాడు. మీకు సృష్టిస్తానని ఏమన్నా అన్నానా అంటాడు. కాబట్టే రెండెకరాల ఆసామి లక్షల కోట్లు పేదవారి కోసం రాష్ట్రానికి సంపద అనుకొని జనం భ్రమపడ్డారంతే తప్ప, కళ్యాణ్ బెనర్జీ అనే అతను మోడీ సమక్షంలో లోక్సభలో అరిచి చెప్పాడు, డాక్యుమెంట్స్ చూపిస్తూ కూడా. రాత్రికి రాత్రి ఇన్ని ఇతనికి చంబా హెరిటేజ్కి షేర్ వాల్యూస్ పెరిగిపోయి ఎవరో ధారాదత్తం చేశారు, ఇన్ని వేల కోట్లు ఎలా, యాభై తొమ్మిది వేల కోట్లు అంటూ అడిగాడు. ఎవరు సమాధానం చెప్తారు? మీడియా వాళ్ళది కదా. ఇంకా పైన చంబా తనకు మీడియా లేదంటాడు, పచ్చి అబద్ధం. అలాగా రెండెకరాల ఆసామి లక్షల కోట్ల సంపద సృష్టించుకుని ఈవేళ దేశంలో అన్ని రాష్ట్రాలకి ఉన్నటువంటి ముఖ్యమంత్రులలో చంబానే the richest person. రేపు మైక్ ముందుకొచ్చి నాకు మీడియా లేదు అని చెప్పినట్టే, నాకు వేల కోట్ల ఆస్తి లేదు, నాకు లక్షల కోట్ల ఆస్తి లేదు, నా భార్యది నాది కాదు అనగలడు. నా కోడలిది, నా కొడుకుది, నా కొడుకుది కూడా అనడు, నా కోడలిది, నా భార్యది, నా మనుమడివి అనగలడు. అంతే తప్ప నాకు పైసా లేదనగలడు. అదే ఆ బుద్ధి. నక్క మాటలకు ఎంత మోసమో, నక్క జిత్తులని ఎందుకంటారో, ఆ నక్క కూడా వీణ్ణి చూసి పారిపోతుంది, సిగ్గుపడుతుంది. ఓరి బాబోయ్, నా నేను అతనితో పోటీ పడలేను, ఈ నారా నక్క డ్రామోజీ గుంట నక్క దగ్గర చాలా నేర్చుకున్నది, నా వల్ల కాదు, నేను పోటీ పడలేను అంటుంది. అది కాబట్టి సంపద సృష్టించాడు.
కాకపోతే తన భార్యకి, తన కోడలికి, తనకి కాదు. ఇది అక్కడ ఉన్నటువంటి మెలిక. అర్థం చేసుకున్న వారికి అర్థం చేసుకున్నంత. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.